హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇక్కడికైతే విలేజ్కి వచ్చిన పని అయితే అయిపోయిందనమాట. సో పొలం పనులు ఇదిగోండి, బ్యాక్ సైడ్ అక్కడ మీకు కనిపిస్తున్నాయి. పెసర్లు తెంపడానికని వచ్చిర్రు కదా. ఏ మమ్మీ పడతావు? పెసర్లు అంటే ఒలవడానికి వచ్చిర్రు అనమాట అత్తమ్మ వాళ్ళు. అత్తమ్మ మామయ్య అండ్ మా తోటికోడలు వాళ్ళు చేస్తారు పొలం. సో వాళ్ళైతే చేసినారు. ఇదిగోండి కనిపిస్తుందా? సో మొత్తం మూడు సంచులు ఇటు తీసుకొచ్చినారు, మిగతా అంతా అటు బావ వాళ్ళ ఇంటికే తీసుకెళ్ళారు అనమాట, వాళ్ళ ఇంటికే. ఏంటి మమ్మీ నువ్వు చూపిస్తావా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఖుషి, హాయ్ చెప్పు. సో ఇక్కడ పని అయితే అయిపోయింది, మొత్తానికైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. వచ్చి అప్పుడే ఫైవ్ డేస్ అయిపోయింది. చీకటి చీకటి వస్తుంది ఎండకంతా. ఇదిగోండి ఇక్కడైతే అత్తమ్మ మొత్తం అన్నీ ప్యాక్ చేసేస్తుంది అనమాట.
తెలియకుండా కుండలో పడ్డది. ఇబ్బంది లేదుగా? ఏమంటావు?
ఏమి ఇబ్బంది? పిల్లలు ఆడుకోవటం ఇది సహజం.
చేసి ఇక్కడైతే మార్నింగ్ వంట చేసేసిన అనమాట. మార్నింగ్ ఆరే అత్తమ్మ వాళ్ళు పొలంకి వెళ్ళిపోయినారు. సో రిమైనింగ్ నైట్ అన్నం పాడైపోయింది, అందుకే పడేస్తున్నా. సో ఇవి క్లీన్ చేసేసుకొని పెట్టేసి ఇదిగోండి ఇక్కడైతే అత్తమ్మ మొత్తం ఈ లోపల బొల్లు చదిరేస్తుంది అనమాట.
మూత సీత
ఇది ఉంది అత్తమ్మ మూత, ఈ టిఫిన్ మూత ఉంది ఇక్కడనే, ఇందాక ఇక్కడనే పెట్టిన.
కతే
తోమాలి, తోముతున్నా.
ఇటు అవి మూతను కాయ కర్నా के
అది టుంబే తీసుకొని వెళ్ళిండు మా టిఫిన్ పిన్ని అని చెప్పేసి టిఫిన్ ఆడే పెట్టుకున్నాడు. నేనేం చేయలే, అక్కకి చెప్పితే పంపిస్తుంది కదా. పోంగ ఇచ్చేసి పోదాం, ఏముంది, మన టిఫిన్ మనం తీసుకుందాం. అత్తమ్మ అయితే లగేజ్ ప్యాకేజ్ చేసేస్తే ఏంది బాసన్లు లోపల పెట్టేస్తుంది అనమాట. లగేజ్ అయితే ఇగోండి టమాటాలు మిగిలినాయి అండ్ రిమైనింగ్ వస్తువులన్నీ ఏమేమి తీసుకొచ్చినాం అవి మిగిలిపోయినాయి అన్నీ పట్టుకొని వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఉంటే మొత్తం ఎలుకలన్నీ ఖరాబ్ చేసేస్తాయి అనమాట, అందుకోసం అని చెప్పేసి. ఇదిగోండి మామయ్య అయితే ఇంటి ముందట మేకలు వచ్చినాయి అని చెప్పేసి ఖుషి. అత్తమ్మ లగేజ్లంతా ఇంటి ముందట పెట్టుకొని మనం కూర్చున్నాం.
jagtial పోదామని
jagtial పోదామని కూర్చున్నాం కానీ మామయ్య మరి మామయ్యని ఖుషి కారు తీసుకొస్తా అని పోయిన వాళ్ళు మరి డెకరేషన్ చేస్తారా ఏం చేస్తారా, ఇంకా వత్తలేరు కదా.
కారు డెకరేషన్ చేస్తున్నారు.
పావు గంట అయింది ఇంకా రాని కూడా రావట్లే మేము. ఇదిగోండి ఇంటి ముందట అయితే కూర్చున్నాము. స్నేహ అవి మధ్యలో సీట్లో పెట్టమను సరేనా. ఇక్కడైతే లాస్ట్కి వెయిట్ చేయంగా చేయంగా మామయ్య అయితే వచ్చారనమాట కార్ తీసుకొని. సో అందుకోసం అని చెప్పేసి అయితే కోడలు అయితే ముందు ముందే నేను వెళ్తా అత్త అని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకొని అయితే వెళ్ళిపోయింది.
వెనక కాదు, వెనక సీట్లో పెట్టు.
సరే అని వెనక నుంచి ఇగోండి లగేజ్ అయితే నేను తీసుకొని వెళ్తున్నా.
ఏ
చాలా ఉంది కదా, మామయ్య నేను మళ్ళీ సిలిండర్ అది ఉంది కదా మామయ్య తీసుకొని వస్తున్నారు. టీవీ తీసుకొచ్చుకున్నాము, టీవీ అవన్నీ ఇక్కడనే ఉండిపోయినాయి. సో తీసుకెళ్ళాలి కదా, ఇక్కడ ఉంచితే మాత్రం అన్నీ పాడైపోతాయని చెప్పేసి ఒక్కొక్కరం ఒక్కొక్కటి అయితే లగేజ్ పట్టుకొని వెళ్ళిపోతుంది.
సిలిండర్ బుడ్డి కింద పెట్టు.
ఈ సంచులు కూడా తీసుకుపోవాలి.
మీ బండి ఒకసారి పెట్టాలా మళ్ళీ, తొందర రండి.
ఉంచుకోండి.
అత్తమ్మ మామయ్య కోటి ఇత్త అయిపోతుంది కదా, నువ్వు తీసుకుపోతాను. మామయ్య టీవీ పట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఆయన కట్టే కదా మామయ్య, చెప్పులు వేసుకోండి కదా. ఫైనల్లీ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. చలో ఇక్కడ మా తోటికోడలు వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఎందుకంటే పెసర్లు ఆల్రెడీ ఇగోండి, పెసర్లు ఆల్రెడీ అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి సగము సగం మా ఇంటికాడ పెట్టచ్చారు. అందుకే మొత్తం ఈడ పెట్టేసిపోదామని అయితే వచ్చినాము. ఇంట్లో ఇగోండి ఇక్కడ పనస చెట్టు ఉంది, పనసకాయలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా పండలేవంట, పండినప్పుడు పంపిస్తా అని చెప్పేసి అంటుంది, కానీ ఆ టైంకి ఎవరో ఒకరు తెంపుకొని వెళ్ళిపోతారు. ఇగోండి చూసిరా చాలా ఉన్నాయి పనసకాయలు. పెద్ద తోటి కోడలు, చిన్న తోటి కోడలు ఇద్దరు, నేను ఇంకా చిన్న నల్ల దాంట్లో పోతున్నాం అక్క. Bye bye Ruthvika, bye bye.
బాగున్నాయి బాగున్నాయి.
అవును చలో మెల్లగా మెల్లగా. అయ్యో
అయ్యారు ఏ దాని చెప్పులు మా కాయ రకాలు కొని యాడి
పెట్టేసినాం.
మా काय कसे
ఖుషి బాయ్ చెప్పు ఇక, పెద్ద మమ్మీకి బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు
రాను రాను కార్లో రమ్మను.
అక్కకి బాయ్ చెప్పు, అక్క తింటుంది బాయ్ చెప్పు.
రమ్మను అక్క.
Bye Bye.
bye.
ఇవ్వండి ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చేసినాం. ఖుషి వస్తూ వస్తూనే పడుకుందనమాట కార్లోనే.